హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha IQ. కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల వారి కోసం ఎన్నో స్కీమ్స్ తెచ్చింది. 2014లో ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక చాలా కొత్త స్కీమ్స్ ప్రవేశపెట్టింది. ఇందులో అత్యంత ఆదరణ పొందిన పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కూడా ఒకటి. ఇది రైతులకు ప్రయోజనాలను కల్పిస్తుంది. ముఖ్యంగా పంట పెట్టుబడికి ఇబ్బందులు పడే రైతుల కోసం ఈ స్కీమ్ ఉద్దేశించింది. ఈ పథకం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అర్హులైన రైతులకు ఈ స్కీమ్ కింద పంట పెట్టుబడి సాయం కేటా అర్హులైన రైతులకు ఈ స్కీమ్ కింద పంట పెట్టుబడి సాయంగా ఏటా కేంద్రం 6,000 అందిస్తుంది.
వాటర్ నాకు వచ్చింది చూడు.
దీనిని ఒకేసారి మాత్రం ఇవ్వదు.
నా ఫోన్ ఎట్లా ఉంది?
మొత్తం 3 ఇన్స్టాల్మెంట్లలో 4 నెలలకు ఓసారి 2,000 చొప్పున అందిస్తుంది.
వైఫై కాదు.
ఈ మొత్తం నేరుగా రైతుల అకౌంట్లోనే పడుతుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ఈ స్కీమ్ కింద డబ్బులు విడుదల చేస్తుంది. చివరిసారి ఆగస్టు 2వ తేదీన ఉత్తరప్రదేశ్ వారణాసి పర్యటనలో ఉన్న మోదీ అక్కడే రైతులకు 20వ విడత నిధుల్ని విడుదల చేశారు. మొత్తం 9.7 కోట్ల మంది రైతుల అకౌంట్లో 20,500 కోట్ల డబ్బులు వేశారు. అయితే కొందరికి ఈ విడత డబ్బులు అందలేదు. ఇక్కడ ఎన్నో కారణాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఈకేవైసీ గురించి కూడా తెలుసుకోవాలి. ఇక నవంబర్ లేదా డిసెంబర్లో 21వ విడత నిధులు కూడా విడుదల కావాల్సి ఉంది. కేవైసీ అంటే ఇది మీ పేరు, లింగం, పుట్టిన తేదీ, బ్యాంక్ అకౌంట్, ఆధార్ ఇలా అన్ని వివరాలతో ఉంటుంది. ఇందులో సరైన వివరాలు ఉండాలి. ఇక ఈకేవైసీ చేయని రైతులకు డబ్బులు రావని కేంద్రం పలుమార్లు చెప్పింది. ఇందుకోసం చాలాగానే ఆప్షన్లు ఉన్నాయి. మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ కేవైసీ చేయించుకోవచ్చు, లేదా పోర్టల్లో ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇంకా పీఎం కిసాన్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. వీటితో పాటు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. ఇంకా కొంతమందికి ఇతర కారణాలతో పీఎం కిసాన్ డబ్బులు రావని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా అర్హతలు తెలుసుకోవాలి. ఇప్పటికే మీ కుటుంబంలో ఒకరికి ఈ బెనిఫిట్ అందుతుంటే మీకు రాదు. సాగు చేసేందుకు సొంత భూమి లేని వారికి రాదు. 2019 ఫిబ్రవరి 1 వరకు 18 ఏళ్ళు నిండడానికి వారికి ప్రయోజనం అందదు. ఇంకా ఎన్ఆర్ఐ రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్న వారికి ఈ స్కీమ్ వర్తించదు. Zilla Parishad chairman, municipal corporation manager ఇలా ఎలాంటి పదవుల్లో ఉన్నా కూడా అనర్హులే. పన్ను చెల్లించుదారులు కూడా దీనికి పరిధిలోకి రారు. 2019 తర్వాత భూమి కొనుగోలు చేసిన వారికి కూడా ఇది వర్తించదు. సో చూసారు కదా, ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించకపోతే వెంటనే పీఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.